రియల్ ఎస్టేట్ చేసి సంపాదించగా.
సాదా సీదా కానిస్టేబుల్ అండి ఒకప్పుడు ఆయన.
ఆహా.
ఒక సాదా సీదా కానిస్టేబుల్ ఒక హండ్రెడ్ సిఆర్ కు సంపాదించాడంటే మరి ఎంత మంది పబ్లిక్ గొంతుల మీద ఆయన కాలు పెట్టి ఎదిగిండు, ఎంత మంది పబ్లిక్ నెత్తుల మీద.
ఎందుకు ఆయన మీద న్యాయ చరిత్ర అగ్రిగోల్డ్ స్కామ్ కూడా ఉంది కదా,
భూ సమస్యలు అనేటివి అత్యంత ప్రమాదకరంగా మారుతున్నటువంటి సందర్భం లోపల భూ సమస్యలు అనేటివి పూర్తిగా తగ్గాలి. మీడియా అనేది ఒక వాహకంగా పనిచేస్తా ఉంది. ఎవరైనా తప్పు చేస్తుంటే ఇది చెయ్యొద్దని చెప్తా ఉంటది, ఎవరైనా గడ్డి తింటుంటే ఇది తినొద్దని చెప్తుంది. ఇది మీడియా యొక్క ధర్మం. ప్రజలు డిసైడ్ చేస్తారు. జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రజలకు చూపించినప్పుడు ప్రజలతో పాటు అధికారులు కూడా చూసి న్యాయాన్యాయం జడ్జిమెంట్ చేయాలి. మీడియాకు అధికారులు సంబంధితటువంటి ఎవరైతే రెస్పాన్సిబిలిటీ అధికారులు ఎవరైనా ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ దీన్ని చూసి స్పందించాలి. ఇది ప్రజా సమస్యలు అయినప్పుడు మీడియాలో వచ్చినప్పుడు నిజ నిర్ధారణ చేయాలి. మీడియా మాట్లాడేది తప్ప రైట్. ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో జరుగుతుందో ఆ దేశం ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. లేకుంటే దొంగలకు చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరవై అయినట్టు అయిపోతుంది.
నిజాయితీగా బతుకుతున్న నన్ను నాపై నువ్వు రౌడీయిజం అని చెప్పేసి భూ కబ్జాలు చేస్తున్నాడని చెప్పేసి నువ్వు మీడియా ముందు నాపై బురద చల్లే ప్రయత్నం చేసినావు. నువ్వు దొంగ, నువ్వు బద్మాషి. గాని నీకెన్ని నేర చరిత్రలు ఉన్నాయి? షాద్‌నగర్ పోలీస్ స్టేషన్ కు రా, నీ పైన ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయో చూద్దాం. బుద్ధి ఉండాలి మాట్లాడడానికి నరేందర్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఎయిటీ వన్ సర్వే నెంబర్ లో కాంసాన్పల్లి గ్రామంలో ఉన్నటువంటి భూమిలో ఒక ఇంచు సెంటు పొలం కూడా నీకు దక్కకుండా ఖచ్చితంగా ఎన్ఆర్ఐకి ఇప్పించేంత వరకు నిద్రపోను. దుర్మార్గుడా, మాట్లాడేటప్పుడు సిగ్గుండాలి నీకేమన్నా. ఏం మాట్లాడుతున్నావు? నీ మీద ఎన్ని కేసులున్నాయి? నువ్వేమేం చేసినావు? పచ్చి వరిసేన్లు కోసిన చరిత్ర నీది కాంసాన్పల్లి గ్రామంలో.
అది కూడా మేము టూ థౌజండ్ ఎయిట్ లో మా మామయ్య పేపర్ యాడ్ ఇచ్చి కొన్నారు.
ఉన్నారా?
నరేందర్ రెడ్డి ఏమంటాడు, ఇక్కడ ల్యాండ్ లేదు, యాడుందో ఎత్తుక్కో, ఇక్కడ లేదు ల్యాండ్ అంటే. ఇక్కడ లేదన్నప్పుడు మరి నీకెట్లుంటది? అదే సర్వే నెంబర్లో మూడు ఎకరాల మూడు ఎకరాల తొమ్మిది గుంటలు నీకెట్లుంటది, మళ్ళీ ఆరు ఎకరాల తొమ్మిది గుంటలు మాకెట్లుండదు?
అదే అంటున్నా. ఆహా.
టోటల్
ఆయన ఏమంటుండంటే నేను యాక్చువల్ గా నేను క్లియర్ పర్సన్, వీళ్ళు ఎవరైతే వచ్చిర్రో వాళ్ళే దౌర్జన్యం చేస్తుర్రు, వాళ్ళకి నేర చరిత్ర ఉంది, వాళ్ళు అది ఉంది అని మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు మొన్న నేర చరిత్ర ఉందని అంటున్నాడు కదా, నేర చరిత్ర ఎవరికి ఉంది అసలు? ఆయన ఎవరిని చంపిండు, ఏడ చంపిండు, అవన్నీ మా దగ్గర ఉన్నాయి దగ్గర ఉన్నాయి.
ఉంటాయి.
మరి మేమన్నా ఎవరిని చంపినామో చూపిమాను, ఆయనన్నా ఎవరిని చంపిండో ఊరందరూ.
అవునా?
చైనా పోయి ఇంటీరియర్ తీసుకురావాల్సిన అంత డబ్బు ఏడంగా సంపాదించిండు ఆయన?
చైనా పోయిండా?
చైనా పోయి ఇంటీరియర్ ఇంటీరియర్ ఇంటీరియర్
అంటే దేనికి ఆయన ఇల్లుకా?
బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కి ఇంటీరియర్స్
ఆయన ఇల్లుకు
ఆహా.
ప్రోడక్ట్స్ తెచ్చుకోండి, మెటీరియల్.
అంటే ఏ విధంగా ఆయన ఇల్లు కడుతున్నాడు, ఎంతమంది మీద ఆయన నెత్తి మీద, ఎంతమంది పబ్లిక్ మీద నెత్తుల మీద చేయి పెట్టిండు ఆయన.
ఎంత మీకు ఆశ ఉన్నా ఎంత డబ్బు ఉన్నా ఇది వాస్తవం అని తెలిసినప్పుడు ఇది తినికి చినికి గాలివాలై ఇది స్టేట్ న్యూస్ అయ్యి ఇది పెద్ద ఎత్తున పోయేటువంటి పరిస్థితి రావద్దని చెప్పి ఇక్కడ మీ మిత్రుడు కూడా మీరు కూడా తప్పు చేస్తే ఖచ్చితంగా మీరు కామ్గా ఉండాలి. నిజంగా మీ లోపల నిజాయితీ ఉంటే మీరు పోరాటం చేయొచ్చు. ఖచ్చితంగా ఇలాంటి విషయాలు దేశంలో మంచిది కాదు. అందరూ ఉన్నటువంటి గంజిని తలా ఇంత తాగాలి, ఎవరి దాలు తాగాలి, ఎవరి కష్టం వాళ్ళకి తాగాలి. అన్యాయంగా తీసుకోవడం అనేది ఈ రాష్ట్రంలో జరగొద్దని.
నమస్తే, నేను మీ Anapusala Venkatesham. Welcome to A V M media. భూ సమస్యలు అనేటివి అత్యంత ప్రమాదకరంగా మారుతున్నటువంటి సందర్భం లోపల భూ సమస్యలు అనేటివి పూర్తిగా తగ్గాలి. మీడియా అనేది ఒక వాహకంగా పనిచేస్తూ ఉంది. ఎవరైనా తప్పు చేస్తుంటే ఇది చెయ్యొద్దని చెప్తా ఉంటుంది, ఎవరైనా గడ్డి తింటుంటే ఇది తినొద్దని చెప్తుంది. ఇది మీడియా యొక్క ధర్మం, ప్రజలు డిసైడ్ చేస్తారు. వాస్తవ మీడియా అంటే ఏంటంటే జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రజలకు చూపించినప్పుడు ప్రజలతో పాటు అధికారులు కూడా చూసి న్యాయాన్యాయం జడ్జిమెంట్ చేయాలి. మీడియాకు అధికారులు బా సంబంధించినటువంటి ఎవరైతే రెస్పాన్సిబిలిటీ అధికారులు ఎవరైనా ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ దీన్ని చూసి స్పందించాలి. ఇది ప్రజా సమస్యలు అయినప్పుడు మీడియాలో వచ్చినప్పుడు నిజ నిర్ధారణ చేయాలి. మీడియా మాట్లాడేది తప్ప రైటా? నిజంగా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు మీరు ప్రజల దగ్గరికి పోలేనప్పుడు ఆ సమస్యలు మీడియా మీ దగ్గర తీసుకొచ్చినప్పుడు ప్రజలు, అక్కడ ఉన్న రెస్పాన్సిబిలిటీ అధికారులు, పోలీసులు ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యేటువంటి విధానం రావాలి. ఒకవేళ మీడియా తప్పు చేసి రాంగ్ చేస్తే మీడియా మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో జరుగుతుందో ఆ దేశం ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. లేకుంటే దొంగలకు చీమలు పెట్టిన పుట్టలకు పాములకు ఇరవైనట్టు అయిపోతుంది. ఇలా ఇంతకు మొదలు నేను shadnagar సంబంధించిన ల్యాండ్ విషయంలో నేను ఇంతవరకు ఒక వీడియో చేసిన. వీడియో చేసిన తర్వాత ఆ వీడియోలో అది ఇంకా వాళ్ళ తర్వాత నేను పొలం కాడికి పోతే అది అట్లా ఇది ఇట్లా అని వాళ్ళు ఏందో వీడియోలు పెట్టిర్రు. దాని తర్వాత నేను కూడా స్పందించిన. అదే భూమికి సంబంధించిన విషయం డైరెక్ట్ ఈరోజు నాకు కలవడానికి వాళ్ళు వచ్చారు. వచ్చిన సందర్భంలో ఖచ్చితంగా వచ్చిర్రు, మరి కలిసిపోతా అంటే మేము కూడా ఒక మాట మాట్లాడిపోతాం, మళ్ళీ కూడా తెలియాలి కదా మేము చెప్పిన వాళ్ళు మాట్లాడిన తర్వాత ఆ విషయాలు మీకు కూడా తెలియాలి కానీ ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు నా దగ్గరికి. చెప్పండి విజేందర్ రెడ్డి గారు, ఏం జరుగుతుంది shadnagar లో, ఏంది భూమి పరిస్థితి?
నా పే నా పేరు రాచూరి విజయేందర్ రెడ్డి. నాది రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలం shadnagar డివిజన్ అయ్యవారిపల్లి గ్రామం. బసిరెడ్డి నరేందర్ రెడ్డి గారు రెండు రోజుల క్రితం నేనే మేము నాతో పాటు మా సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి ఒక ఎన్ఆర్ఐ ఏ ఎన్ఆర్ఐ విజయలక్ష్మి ఉందో వారి మేనల్లుడిని వారి యొక్క భూ సమస్య ఉంది అన్న అని చెప్పేసి నా దగ్గరికి తీసుకొచ్చాడు. అప్పుడు నేను ఎన్ఆర్ఐ మేనల్లుడు శ్రీనివాస రాజేంద్ర కుమార్ను నా దగ్గరికి వచ్చాడు. వచ్చిన వెంబడే అతని దగ్గర ఉన్నటువంటి విజయలక్ష్మికి సంబంధించినటువంటి అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ పరిశీలించిన తర్వాత లీగల్ అడ్వైజర్తో కూడా మరొక్కసారి పరిశీలించిన తర్వాత నేను కాంసాన్పల్లి గ్రామానికి వెళ్ళి అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని ఆ గ్రామ ప్రజల ముందు నేను వారి వారి యొక్క వివరణ తీసుకున్న తర్వాతనే ఇది బసిరెడ్డి నరేందర్ రెడ్డి గారు నిజంగానే భూ కబ్జా చేశాడని నిజ నిర్ధారణకు వచ్చిన తర్వాతనే నేను ఆ ఆ యొక్క భూ వ్యవహారంలో తలదూర్చడం జరిగింది.
తల చూసామంటే ఏం చేసారు మీరు?
నేను న్యాయం చేయడం కోసం పోయాను.
పోతే ఏమైంది?
న్యాయం చేయడానికి పోతే రాచూరి విజయేందర్ రెడ్డి రాచూరి విజయేందర్ రెడ్డి, మా నాన్నగారు రాచూరి మాధవరెడ్డి, మేమంట దొంగలమంట, మేమంట భూ కబ్జాలు చేస్తామంట, మేమంట రౌడీయిజం చేస్తామంట.
నిన్ను నిన్నే దొంగ అన్నాడా?
బసిరెడ్డి నరేందర్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మీకు సిగ్గు అనిపిస్తలేదా? మీడియా అక్కడికి వెళ్ళిన మీడియా మిత్రులు కూడా గుర్తించుకోవాలి. నా గురించి నేను ఎలాంటి వ్యక్తిని అనేది మీ అందరికీ తెలుసు. ఇరవై సంవత్సరాల నుంచి shadnagar నియోజకవర్గంలో, shadnagar పట్టణంలో నీతి నిజాయితీగా నేను ఒక మధ్య తరగతికి సంబంధించిన వ్యక్తిగా ఒక డ్రైవింగ్ స్కూలు వ్యాపారం నడుపుకుంటూ ఎంతో మందికి డ్రైవింగ్లో మేల్కువలు నేర్పుతూ నేను నిజాయితీగా బతుకుతున్న నన్ను నాపై నువ్వు రౌడీయిజం అని చెప్పేసి భూ కబ్జాలు చేస్తున్నాడని చెప్పేసి నువ్వు మీడియా ముందు నాపై బురద చల్లే ప్రయత్నం చేసినావు. నువ్వు దొంగవు, నువ్వు బద్మాషి కానివి, నువ్వు నీకెన్ని నేర చరిత్రలు ఉన్నాయి, shadnagar పోలీస్ స్టేషన్కు రా, నీ పైన ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయో చూద్దాం. లేదంటే నువ్వు నా పైన ఒక కేసు అయినా నువ్వు చూపిస్తావా? ఒక ఎఫ్ఐఆర్ అయినా నిజ నిర్ధారణ చేయగలవా? బుద్ధి ఉండాలి మాట్లాడడానికి నరేందర్ రెడ్డి గారు. ఇది ప్రారంభం. ఖచ్చితంగా ఎన్ఆర్ఐ విజయలక్ష్మికి అక్కడ భూమి ఉంది అని నేను నిజ నిర్ధారణలతో సహా ఎన్ఆర్ఐ విజయలక్ష్మిని విజయలక్ష్మితో పాటు వారి మేనల్లుడు శ్రీనివాస రాజేంద్ర కుమార్ మా దగ్గరికి నమ్మకంతో వచ్చాడు. ఖచ్చితంగా ఎయిటీ వన్ సర్వే నెంబర్లో కాంసాన్పల్లి గ్రామంలో ఉన్నటువంటి భూమిలో ఒక్క ఇంచు సెంటు పొలం కూడా మీకు దక్కకుండా ఖచ్చితంగా ఎన్ఆర్ఐకి ఇప్పించేంత వరకు నిద్రపోను. ఎందుకంటే నన్ను నేను భూ కబ్జాలు చేస్తానని చెప్పేసి నేను రౌడీజం చేస్తానని చెప్తావా? దుర్మార్గుడా, మాట్లాడేటప్పుడు సిగ్గుండాలి నీకేమన్నా. ఏం మాట్లాడుతున్నావు? నీ మీద ఎన్ని కేసులున్నాయి? నువ్వేమేం చేసినావు? పచ్చి వరిసేన్లు కోసిన చరిత్ర నీది కాంసాన్పల్లి గ్రామంలో. ఇలా కాంసాన్పల్లి గ్రామంలో అనేక మంది నీ గురించి చెప్పారు. నువ్వేమేం నేరాలు చేశావో, నీవు ఎన్ని భూ కబ్జాలు చేశావో, ఎన్ని చెరువులను కూడా నువ్వు పూడ్చావో, ఎన్ని పానాది బాటలను పూడ్చావో, ఎన్ని నక్ష బాటలను కూడా నువ్వు పూడ్చావో అన్ని వివరాలతో నేను ఖచ్చితంగా నీకు నిద్ర పట్టకుండా చేసేంత వరకు నేను నిద్రపోను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో నడుస్తున్నటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి దృష్టికి కూడా నువ్వు ఏ చెరువులు కబ్జా చేసినావో, ఎన్ని భూములు ఏమేమి చేసినావో, చెరువులను కబ్జా చేస్తావా, చెరువుల గురించి నువ్వు చిన్న చిన్న కుంటల గురించి ఏవేవి కబ్జాలు చేసినావో, ఎన్ని భూములు ఎన్ని ప్రభుత్వ భూములను కూడా నువ్వు కబ్జా చేసినావో అన్నింటిని తీసుకొని అన్నింటిని బయట పెట్టే వరకు నేను ఖచ్చితంగా నిద్రపోనని చెప్పేసి మీడియా ద్వారా మరొక్కసారి బసిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి నేను హెచ్చరిస్తున్నాను.
అవన్నీ బయట పెడతారు అయితే.
ఏమనుకుంటున్నావు? నాది నా కుటుంబం రౌడీజం చేస్తుందా? వస్తావా, నిరూపిస్తావా? అయ్యవారిపల్లి గ్రామానికి వచ్చి మాధవరెడ్డి ఎలాంటోడో, విజయేందర్ రెడ్డి ఎలాంటోడో నిరూపిస్తావా? ఏమనుకుంటున్నావు నువ్వు? మేమా కబ్జాలు చేసేది? బట్టెబాజు కానివి, బద్మాష్ కానివి నువ్వు కబ్జాలు చేస్తావు. రావాలా కాంసాన్పల్లికి?
నేర చరిత్ర ఉన్న మనిషి.
రైట్.
నేర చరిత్ర ఉంది నీకు. కాంసాన్పల్లి గ్రామానికి వచ్చి నిజ నిర్ధారణలతో ఎన్ ఎంతో మంది రైతులు ఇప్పటికే నీ పైన ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ రైతులతోనే వారితోనే నీ మీద ఎన్ని కేసులున్నాయో, నువ్వేమేం నేరాలు చేశావో, ఎన్ని పచ్చి వరిసేన్లు కోసావో అన్నీ త్వరలోనే మీడియా ముందుకు నేను తీసుకొస్తానని చెప్పేసి నేను కోరుచున్నాను. మీడియా సభ్యులు కూడా గమనించవలసింది ఏంటంటే వాస్తవాలను మాత్రమే ప్రభుత్వం దృష్టికి, అధికార యంత్రాంగం దృష్టికి తేవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడికి మీరు వెళ్ళింది main stream media. Main stream media అంటే అన్ని లోగోలు కూడా T V nine, N T V, T V five, V six, ten T V, R T V, big T V అన్ని ఛానల్స్ వాళ్ళు వెళ్ళారు. మీకు అందరి కూడా ఒక తెల్ల పేపరే చూపించాడు తప్ప మేము మేము సరే ఎన్ఆర్ఐ రాజేంద్ర కుమార్కు మీరు ఏమన్నారంటే యూట్యూబర్స్ మాత్రమే తీసుకెళ్లారు అని చెప్పేసి యూట్యూబర్స్ మీద మీరు ఫిర్యాదు చేయడం జరిగింది. వారిని బెదిరించి వారిపై కేసులు చేస్తే అయిపోతుంది, మేము మళ్ళీ అదే నరేందర్ రెడ్డి గారు ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి మీడియాను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసిండు, అధికారులను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసిండు, ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులను కూడా తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసిండు. ఎప్పుడైనా సరే అన్యాయము ఎన్నాళ్ళో నిలవదు, న్యాయం గెలుస్తుంది, అన్యాయం ముందెళ్తుంది, న్యాయం వెనికి నుంచి వస్తుంది. ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది. ఏదో ఒకరోజు న్యాయం గెలిచిన రోజు మేము నిజ నిర్ధారణలతో మళ్ళీ మీడియా ముందుకు వస్తామని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళినటువంటి మీడియా సభ్యులు కావచ్చు, మరి ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు shadnagar ప్రజలకు మరొకసారి నేను తెలియజేస్తున్నాను. నా పైన ఎలాంటి రౌడీజం ఉన్నా, భూ కబ్జాలు ఉన్నా, నేను ఎక్కడన్నా భూ కబ్జా చేసినట్టు ఉంటే నా పైన మీరు పోలీస్ కంప్లైంట్ చేయొచ్చు, నా పైన ఎఫ్ఐఆర్ చేయొచ్చు, నన్ను జైలు కూడా పంపించవచ్చు.
ఓకే
కానీ ఇలాంటి దుర్మార్గులు మాత్రం ఇలాంటి దుర్మార్గులను మాత్రం మనము వదిలేస్తే ఇంకా అనేక మంది ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ముందుగా కాంసాన్పల్లి గ్రామానికి టీపన్ లేదు, టీపన్ లేదు అంటున్నారు కదా. ఇప్పుడు చెప్తున్నాను, కాంసాన్పల్లి గ్రామ ప్రజలకు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనుమల రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి, జిల్లా కలెక్టర్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారి దృష్టికి అదే విధంగా తీసుకువెళ్ళి టీపన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా కాంసాన్పల్లి గ్రామ ప్రజలకు జరుగుతున్నటువంటి బాధలను బాధలను వారికి జరుగుతున్న అన్యాయాలకు విముక్తి కల్పిస్తానని చెప్పేసి మరొకసారి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.
okay thank you.
నమస్కారం, నా పేరు రాచూరి విజయేందర్ రెడ్డి.
తానున్న డాక్యుమెంట్ ఎలాంటివి?
నాది అన్ని original link documents six from two thousand six నుంచి నా దగ్గర ఉందండి. ఎవరెవరు పర్చేస్ చేస్తారు ఫస్ట్ వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ లేదు.
ఆయన దగ్గర డాక్యుమెంట్ ఉన్నాయా?
మా సిక్స్ ఏకర్స్ నైన్ గుంటాస్ ఏదైతే కంసాన్పల్లి సర్వే నంబర్ ఎయిటీ వన్ ఏలో ఉందో మాది, దాంట్లో total survey number nine point one eight guntas. దాంట్లో ఆయనకున్నది వన్ ఏకర్ త్రీ గుంటాస్. దాంట్లో కూడా ట్వంటీ త్రీ గుంటాస్ వేరైన పేరు మీద ఉంది, ట్వంటీ గుంటాసే ఈయనకున్నది అని అంటున్నారు ఆయన. దాని అదే డాక్ అదే ట్వంటీ గుంటాస్దే ఆయన ఏదో సేల్ డీడ్ లో మెన్షన్ చేస్తున్నారు. వేరే టూ పాయింట్ సిక్స్ గుంటాస్ వచ్చేసి ట్రై కలర్ వాళ్ళకుంది, ఈయన అమ్మిందే.
ఓవరాల్గా చెప్పండి, ఆయనకు ఆయన చేస్తుంది ఏంది?
ఆయన చేస్తుంది ఏంటి అంటే అందరినీ కన్ఫ్యూజ్ చేసి,
మీ తప్పని నిరూపణ, ఒకవేళ మీది తప్పు కావచ్చు కదా, ప్రజలందరికీ ఏం చెప్తారు మీరు? మీది మీరే ఆయన మీద దౌర్జన్యం చేస్తారు, గుండాలను తీసుకొచ్చి వాళ్ళ మీద కోతురు అంటారు కదా.
మేము అట్లాంటి గుండాలను ఏం తీసుకురాలేదు. ఆయనతోని ఇప్పటికే two thousand nineteen twenty వన్లో కూడా ట్వంటీ త్రీలో కూడా ఆయనతో నేను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి జరుగుతుంది ఈ ఘర్షణ.
ఎప్పటి నుంచి జరుగుతుంది మీకు మీకు ఇద్దరికి మధ్యలో జరుగుతూ ఉంది?
అయితే టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా ఆయననే మా డ్రై మా జేసీబీ డ్రైవర్ని కొట్టాడు, మా పర్సన్ని కూడా కొట్టాడు. కాబట్టి ఈసారి మే నేను నా ఫ్రెండ్ అయిన శ్రీనివాస్ రెడ్డి గారిని ఆయనని కలిసి ఒకసారి ఏదో సన్నివేశంలో నాకు ఇట్లా కంసాన్పల్లిలో ల్యాండ్ ఉంది అని చెప్పడం వల్ల ఆయన అన్నారు మా మా ఆయన మా పక్క ల్యాండ్ మా పక్క ఊరే మాది అని చెప్పడం జరిగింది.
ఓహోహోహో, ఆ విధంగా వీళ్ళు అప్రోచ్ అయ్యారు.
అట్లా వీళ్ళతో నేను పరిచయ స్టార్ట్ అయింది ఈ విషయంలో.
ఓకే, రైట్ రైట్,
సో వాళ్ళు హెల్ప్ చేస్తామన్నారు, అంతేగాని అంతకు మించి ఏం లేదు.
అంతే తప్ప ఏం లేదు. మీ డాక్యుమెంట్ ఒరిజినల్, మీకు ఎక్కడ డౌట్ లేదు.
మా డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్. అది కూడా మేము టూ థౌజండ్ ఎయిట్ లో మా మేనత్త పేపర్ యాడ్ ఇచ్చారు, మా మామయ్య పేపర్ యాడ్ ఇచ్చి కొన్నారు.
కొన్నారా?
అది కూడా నేను ఏవిఎం మీడియాకి సమర్పిస్తాను. మీకు ఆల్ డాక్యుమెంట్స్తో పాటు ఈ న్యూస్ పేపర్ యాడ్ అన్ని ఇస్తాను ఏవిఎం మీడియాకి. దాంట్లో వాళ్ళు ఏమి ఏవిఎం మీడియా వాళ్ళు అన్ని మీ ఎదురకుండా ప్రూఫ్స్తో సహా అన్ని మీ ఎదురకుండాకి వాళ్ళు తీసుకొని వస్తారు.
ఓకే రైట్. ఇప్పుడు యాక్చువల్గా మీ ఫ్రెండ్ కాబట్టి మీరు ల్యాండ్ డాక్యుమెంట్ కరెక్ట్ ఉన్నాయి కాబట్టి మీరు పోయిర్రా? ఎట్లా పోయిరా ల్యాండ్ కాడికి?
మేము డాక్యుమెంట్ ఇట్లా మా కంసన్పల్లి ల్యాండ్ ఉందని ఒక రోజు చెప్పిండు నాకు.
ఆహా,
ఇట్లా ఇట్లా నరేందర్ రెడ్డి కబ్జా పెట్టిండు అని చెప్పిండు.
అంటే నరేందర్ రెడ్డి మాకు తెలుసు, మేము మాట్లాడిపిస్తామని చెప్పాను నేను.
ఉమ్,
రెండు మూడు సార్లు కూడా ఫోన్ చేయడం జరిగింది, ఆయనకు రెస్పాండ్ కాలేదు.
ఉమ్, ఉమ్,
రెస్పాండ్ కాకపోయేసరికి సరే అని చెప్పి ఏం చేసినాము, ధరణీలో అంతా రికార్డు తీసినాము.
ఉమ్, ఉమ్,
తీసి అన్ని చెక్ చేసినాం. చెక్ చేసిన nineteen fifty four fifty five నుంచి కూడా అంతా రికార్డ్ అంతా వీళ్ళకు కలిసింది. మొత్తం పానీలు, ఆర్వారు, కాసరా అన్నీ కలిసినాయి వీళ్ళకి.
ఉమ్, ఉమ్,
అంతా ఎవ్రీథింగ్ ఓకే ఉంది.
ఉమ్,
ప్లస్ లింక్ డాక్యుమెంట్ ఎవరెవరు తనిఖీలు తీసుకురు ఏం కదా మొత్తం చూసినాం.
ఉమ్,
ఫస్ట్ డాక్యుమెంట్ వచ్చేసి ముస్లింలు వీరేశం కమ్మేరు, ప్లస్ పొజిషన్లో లంబడోళ్ళు ఉన్నారు మన నాయక్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకు కూడా సెటిల్మెంట్ చేయడం జరిగింది. ప్లస్ పట్టాదారులకు కూడా డబ్బులు ఇవ్వడం జరిగిందని మనకు వీరేశం గారు చెప్పినారు.
ఓకే.
ఎవరి దానికి ఇచ్చేసి నేను జెన్యున్నే కొన్నా సీను ల్యాండ్ జెన్యున్గా నేను
ఉమ్. మరి ఏమైతుంది అసలు యాక్చువల్ మీరు పోయి అడిగినప్పుడు ఏమంటుండే? ఇస్తాంటుండా, ఈయనంటుండా, ఏం జరుగుతుంది?
ఏమి అసలు ల్యాండ్ లేదు ఇక్కడ అంటాడు నరేందర్ రెడ్డి.
ఆ,
ఏమంటాడు, ఇక్కడ ల్యాండ్ లేదు, యాడుందో ఎత్తుక్కో, ఇక్కడ లేదు ల్యాండ్ అంటే.
ఆ, ఆ, ఉమ్.
ఇక్కడ లేదన్నప్పుడు మరి నీకెట్లుంటుంది? అదే సర్వే నెంబర్లో మూడు ఎకరాల మూడు ఎకరాల తొమ్మిది గుంటలు నీకెట్లుంటది, మళ్ళీ ఆరు ఎకరాల తొమ్మిది గుంటలు మాకెట్లుండదు?
అదే అంటున్నా. ఆహా. ఉమ్, ఉమ్.
టోటల్
ఆయన ఏమంటుండంటే నేను యాక్చువల్గా నేను క్లియర్ పర్సన్, వీళ్ళు ఎవరైతే వచ్చిర్రో వాళ్ళే దౌర్జన్యం చేస్తుర్రు, వాళ్ళకి నేర చరిత్ర ఉంది, వాళ్ళు అది ఉంది ఇది అని మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు మొన్న నేర చరిత్ర ఉందని అంటున్నాడు కదా, నేర చరిత్ర ఎవరికి ఉంది అసలు?
ఆ, ఆ, ఆ.
ఆయన ఎవరిని చంపిండు, ఏడ చంపిండు, అవన్నీ మా దగ్గర ఉన్నాయి,
వద్దు, వద్దు. ఓకే ఓకే, ఇక మళ్ళా ఉంటాయి.
అవన్నీ మా దగ్గర ఉన్నాయి. మరి మేమన్నా ఎవరిని చంపినామో చూపిమాను, ఆయనన్నా ఎవరిని చంపిండో ఊరందరూ చెప్తారు,
ఆ, అవునా?
ఊరందరూ చెప్తారు, సాధనాలో చెప్తారు, ఏమన్నా చెప్తారు. మరి మేము ఎంతమందిని చంపినామో చూపిమాను.
ఉమ్,
మా మీద కేసులు ఉన్నాయా, ఆయన మీద కేసులు ఉన్నాయా తెలుస్తుంది. తెలుసుకుంటే తెలుసో తెలియక మేము ఏదో చిన్నప్పుడు ఏదో తప్పు చేయొచ్చు, అది మేము ఆల్రెడీ కోర్టులో ప్రూవ్ చేసుకున్నాం, అయిపోయింది.
ఓకే. ఉమ్,
మాటికి ముందు మీ తమ్ముడు ఇట్లా అట్లా అంటాడు, తప్పు
ఆ.
అగ్రిగోల్డ్ స్కామ్
ఏం ఏ- ఏం తప్పు?
ఏదో ఫైనాన్స్ అమౌంట్ విషయంలో అది కేసు అయింది, అది మేము ఆల్రెడీ కోర్టులో ప్రూవ్ చేసుకున్నాము, మేమే గెలిచినాము, అయిపోయింది.
మస్తు జరుగుతాయి, కామన్గా జరుగుతాయి. ఆ, ఓకే.
దాన్ని బట్టి ఈయన మీడియా ముంగలు వచ్చి అట్లా ఇట్లా అని మాట్లాడుతుంటూ అది కరెక్ట్ కాదు, ఏదైనా ఉంటే తెలుసుకోమని, తెలుసుకొని మాట్లాడమని,
మీడియా ముందర మాట్లాడండి. ఓకే. ఉమ్, రైట్. ఓకే.
ఆయన మీదనే కేసులు ఉన్నాయి కదా, అగ్రిగోల్డ్ స్కామ్
మా గురించి కానీ మా గురించి కానీ
ఉమ్,
ఉంది.
మా గురించి కానీ మా ఫ్యామిలీ గురించి కానీ తెలుసుకోమని.
రైట్. ఇది ఇది పరిస్థితి. ఏది ఏదేమైతే ఆ, ఏమన్నా చెప్తారా ఇంకా?
ఇంకొకటి, ఇప్పుడు ఆయన ఎంత దౌర్జన్యం చేస్తే చైనా పోయి ఇంటీరియర్ తీసుకురావాల్సిన అంత డబ్బు ఏడంగా సంపాదించిండు ఆయన?
ఆ, ఉమ్. చైనా పోయిండా?
చైనా పోయి ఇంటీరియర్ ఇంటీరియర్
ఇంటీరియర్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కి ఇంటీరియర్స్
అంటే ఇ- ఇ- దేనికి ఆయన ఇల్లుకా?
ఆయన ఇల్లుకు,
ఆహా.
ప్రోడక్ట్స్ తెచ్చుకోండి, మెటీరియల్
అంటే ఏ విధంగా ఆయన ఇల్లు కడుతున్నాడు, ఎంతమంది మీద ఆయన నెత్తి మీద, ఎంతమంది పబ్లిక్ మీద నెత్తుల మీద చేయి పెట్టిండు ఆయన, ఎంతమంది పబ్లిక్ ఆస్తుల
ఆస్తుల మీద ఆస్తులు దోచుకుంటే
అంటే రియల్ ఎస్టేట్ రియల్ సంపాదించగా
మీద సాదా సీదా కానిస్టేబుల్ అండి ఒకప్పుడు ఆయన. ఒక సాదా సీదా కానిస్టేబుల్ ఒక హండ్రెడ్ సిఆర్కు సంపాదించాడంటే మరి ఎంత మంది పబ్లిక్ గొంతుల మీద ఆయన కాలు పెట్టి ఎదిగిండు, ఎంత మంది పబ్లిక్ నెత్తుల మీద.
ఎందుకు ఆయన మీద న్యాయ చరిత్ర అగ్రిగోల్డ్ స్కామ్ కూడా ఉంది కదా, అగ్రిగోల్డ్ స్కామ్ కూడా ఉంది.
అవునా, మీకు తెలుసా?
Last two thousand twenty one June లో మీరు టీవీ నైన్ వాళ్ళు ప్రసంగించారు. ఆ వీడియో నేను మీకు పంపిస్తాను సార్, మీరు అది కూడా టెలికాస్ట్ చేయొచ్చు.
ఉందా మీ దగ్గర ఉందా?
అండ్ పేపర్ క్లిప్పింగ్ కూడా పంపిస్తాను, అది కూడా మీరు చూపించచ్చు మీరు. ఆయన అదొక్కటే కాదు, నేను కూడా ఇంకోటి మన ఎమ్మెల్యే గారు శంకర్ రావు శంకర్ గారిని నేను చెప్పడం ఏంటంటే, మా పేపర్స్ ఒరిజినల్ పేపర్స్ మాకు ఆల్ లింక్ డాక్యుమెంట్స్ ఉంది విత్ పొసెషన్. మేము అక్కడ మా మేనత్త మే మా మేనత్త అక్కడ రెండు రూమ్లు కట్టి, మా మామయ్య రెండు రూమ్లు కట్టి వడ్డే కృష్ణయ్య ఎవరైతే ఇప్పించారో అతనితోనే రెండు రూమ్లు కట్టించి బోర్వెల్ కూడా తీసుకో ఎరెక్ట్ చేశారు.
మీరు డైరెక్ట్ అధికారులకే చెప్పు వేసిరా
మళ్ళీ కరెంట్ కనెక్షన్ కూడా ఉండే. ఆ రెండు రూమ్లని ఈ నరేందర్ రెడ్డియే డిస్మాంటిల్ చేశాడు.
అన్ని వీకేసిరు.
తర్వాత ఇప్పుడు బోర్వెల్ అక్కడే ఉంది. నేను ఎమ్మెల్యే గారిని అడగడం ఏమిటంటే, ఆ ఆయనతో విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఆయన కూడా ఈ నిజ నిర్ధారాలు చూసుకొని మాకు, మేము రైట్ఫుల్ ఓనర్స్, మాకు మా ల్యాండ్ ఇప్పియామని ప్రాధేయపడుతున్నాను నేను.
Okay right. ఇది అయితే యాక్చువల్గా ఎవరికి తూకిత్త మైకిత్త అనేది అవసరం లేదు. యాక్చువల్గా నరేందర్ రెడ్డి గారు మీ భూమి మీద అయ్యిందనుకో, అది ఖచ్చితంగా ఒకవేళ మీ డాక్యుమెంట్ ఉంటే అది ప్రూఫ్ చేసి డైరెక్ట్ వీళ్ళని shadnagar అని అక్కడనే కట్టేసి నిలబెట్టి అది వసూలు చేసుకోండి. లేదంటే ఒకవేళ నిజాయితీ అయ్యింది ఏదో అయిపోయింది. ఇప్పటికైనా ఎవరి డాక్యుమెంట్ ఏందని మీకు తెలుసు, మీ ఆత్మకు తెలుసు, వీళ్ళ ఆత్మకు తెలుసు ఎవరి ల్యాండ్ అనేది. దాని ప్రకారంగా పోతే నువ్వు ఇంత పొడుగున్నా, దాని డబ్బులు ఉన్నాయి, నేను చూసుకుంటా, నువ్వు చూసుకుంటా, నీ తూకిత్త మైకిత్త అంటే అది పెద్దగా అవుతుంది. ముఖ్యంగా ఎందుకంటే పిల్లలు పిల్లలు కొట్లాడి పెద్దలను అగౌరవపరిచినట్టు, లేదంటే దూడలు దూడలు కొట్లాడి లేగలు కొట్లాడి ఆవుల కాళ్ళు ఇరిగిపోయినట్టు కావద్దు. అక్కడ ఉన్న మీ ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వస్తుంది, అక్కడ ఉన్న పోలీస్ అధికారులకు చెడ్డ పేరు వస్తుంది, అక్కడ ఓవరాల్గా shadnagar చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఎంత మీకు ఆశ ఉన్నా ఎంత డబ్బు ఉన్నా ఇది వాస్తవం అని తెలిసినప్పుడు ఇది తినికి చినికి గాలివాలై, ఇది స్టేట్ న్యూస్ అయ్యి ఇది పెద్ద ఎత్తున పోయేటువంటి పరిస్థితి రావద్దని చెప్పి ఇక్కడ మీ మిత్రుడు కూడా మీరు కూడా తప్పు చేస్తే ఖచ్చితంగా మీరు కామ్గా ఉండాలి. నిజంగా మీ లోపల నిజాయితీ ఉంటే మీరు పోరాటం చేయొచ్చు.
ఖచ్చితంగా అండి. నేను ఒకవేళ మేము తప్పు చేసినట్టుంటే, మేము ఒకవేళ భూ కబ్జా చేయడా చేయడానికి ప్రయత్నించినా, లేకపోతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేకున్నా మేము ఏ శిక్షకైనా రెడీ, మేము జైలుకి వెళ్ళడానికి కూడా రెడీ.
ఏ శిక్షకైనా రెడీ.
పోలీసు అది రెవెన్యూ యంత్రాంగం కూడా మా పైన కేసులు పెట్టి మమ్మల్ని జైలుకు తరలించాలి.
ఓకే,
కానీ ఒకవేళ నీవు మీడియా ముందు ఏదైతే అవాస్తవం చెప్పినావో, నువ్వు ఫేక్ ల్యాండ్ అమ్మిన ఓనర్స్ అని చెప్పినావో, మరి అక్కడ వచ్చేసి మాది ల్యాండ్ అని చెప్పారు చూడు, ఆ ఫేక్ ఓనర్స్ ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా కేసులు పెడతాం.
వాళ్ళ మీద కూడా కేసు,
తెలుసా మీకు?
ఎందుకంటే వాళ్ళు తెలుసు, వాళ్ళ పేర్లు వచ్చినాయి, అవన్నీ తీసుకున్నాం. మరి వాళ్ళు అవాస్తవం చెప్పాల్సింది కాదు. అది మీరు చెప్పింది మీరు చెప్పింది అక్కడ ఎవరి ముందు
వాళ్ళ ఏ సర్వే నెంబర్ కూడా తెలుసు మాకు.
ఆ రైతులది ఏ సర్వే ఏమో తెలుసు
చెప్ ఆ మీరు చెప్పింది ఎవరి ముందరనో తెలుసా?
తెలుసు.
మీరు మీడియా ముందు చెప్పిర్రు. మీడియా ముందు మీడియా ఎక్కడికి తీసుకెళ్తది?
అన్ని సాక్ష్యాలు ఉంటాయి.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తది. ప్రభుత్వము అప్పుడు న్యాయస్థానాలు, కోర్టులు ఇవన్నీ కూడా వచ్చి అప్పుడు మీకు.
ఓకే, ఇది లెంత్ అయిపోతుంది. ఓకే, thank you. మేము చెప్తా ఉన్నాను నేను కూడా ఇప్పుడు ఇది ఒక మీడియా ద్వారా ఇది ఒక సజెషన్, ఒక రిక్వెస్ట్, ఇది మంచి జరగాలని కోరుకుంటున్నా. ఎవరైనా సరే చిన్న అనుకోకుండా కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. ఆ తప్పులను మీరు మీరు మాట్లాడుకొని వెరీ క్లియర్ చేసుకోవాలని, ఇక ముందు ఇది పొడిగింపు కావద్దని, నిజంగా అధికారులు ఎవరైనా బాధ్యత కలిగిన వాళ్ళు ఉంటే వీళ్ళని పిలిపించి మాట్లాడి ఎక్కడిదక్కడ చేయాలి, పరిశీలించండి. వీళ్ళ తప్పు ఉంటే తీసి లోపటేయండి. ఖచ్చితంగా నేను కూడా ఒకవేళ ఇలా తప్పు గిట్లు ఉంటే తెలుసుకోకున్నామంటే నేను కూడా సారీ చెప్తాను. అప్ టు that otherwise ఖచ్చితంగా ఇలాంటి విషయాలు దేశంలో మంచిది కాదు. అందరూ ఉన్నటువంటి గంజిని తలా ఇంత తాగాలి, ఎవరు తాగాలి, ఎవరి కష్టం వాళ్ళకి తాగాలి. అన్యాయంగా తీసుకోవడం అనేది ఈ రాష్ట్రంలో జరగొద్దని కోరుకుంటూ ఈ వీడియోని మీరు అందరూ చూసిన వాళ్ళందరూ లైక్ చేసి షేర్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయాల్సింది విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భీమ్. Thank you.